ఫ్యామిలీస్ అడుగుతారు సార్, ఫ్యామిలీకి ఎన్ని వాటర్ ప్యాకెట్స్.
ఫోర్టీన్ థౌసండ్ పాయింట్ పెడితే ఎవడు తీసుకెళ్తున్నాడు?
మీరు తమరు వేసిన ట్యాబ్ అదే ఇప్పుడు ఇందాక టేబుల్ వేసారు కదా సార్, అది కరెక్ట్ సార్.
అవును,
ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తుంది.
అదే
మేము మార్నింగ్ అదే అనుకున్నాము.
అదే
బట్ ఏంటంటే మాకు చేతిలో బళ్ళు లేకపోవడంతో ఎవరికి వెళ్తున్నాయి అన్నది మేము చేయలేకపోయాము.
చూద్దాం, ప్రెస్ మీట్లో ఉన్నారట.
ఒక ఐదు ఆటోలు ఉంటే చాలు సార్,
ఇప్పుడు మనం ఇప్పుడు
అదొక్కటి ఏర్పాటు చేయండి సార్.
అయిపోతాయి.
కూర్చునేది ఎక్కడ కూర్చుంటున్నాము? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూర్చుంటున్నాము?
ఎక్కడ సార్? ప్లేస్ ఏం
కూర్చోటానికి ఏం ప్లేస్
అంటే
లేదు సార్.
ఉంది?
వార్డుకి ఇది సెంటర్ వరకు కూర్చుంటే ఉండదన్న.
ఏం కూర్చోవట్లేదు సార్, కూర్చునే టైం కూడా ఉండట్లేదు.
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది, ఇటు నుంచి అటు ఉందా మా వార్డు.
అంత దూరం ఉంది సార్.
ఇది సెంటర్ పాయింట్ అనమాట.
ఇక్కడ నుంచే మొత్తం అటు తిరుగుతాం, ఇటు తిరుగు, అటు తిరిగి మొత్తం నుంచి అటు
సరే, ఇదిగో నాన్న పైన పట్టుకో, ఇట్లా పట్టుకో, పైన పట్టుకో. ఇదిగో
రెండు గ్లాసులు పాలు పట్టుకెళ్ళి అటు దాటి పడ పట్టుకెళ్ళు, జాగ్రత్తగా పట్టుకెళ్ళు.
ఇదిగో
ఇటు ఇటు పద, ఇటు వెళ్ళు. అటు ఎటు అటు
ఇదిగో పైన పట్టు, కింద కాలుతుంది, పట్టుకోలేరు, పట్టుకోలేరు, అటు కాలిపోద్ది. పైన పట్టుకోవటమే కరెక్ట్.
సగమే సగం సగం అండి.
చెప్పాలే బ్రదర్.
పిల్లలకి వేడిగా ఉంటది ఇక్కడ
ఇప్పుడు
ఒకసారి కూర్చుంటే అసలు ఎట్లా ఒక ఐడియా ఉంటుంది, మన గ్రౌండ్ లెవెల్లో ఐడియా ఉంటుంది.
వడ్డిచ్చేటట్టయితే ప్లేట్ లో ఒకటి పెట్టేయండి. పాలు వచ్చినాయి కదా టెట్రా ప్యాక్స్.
అరే కొద్ది బ్యాక్ రా.
సచివాలయం హెడ్ ఎవరు?
Zonal commission.
ఒక్కసారి ఐదుగురిని కొంచెం పిలిపిస్తారా కాస్త? ఐదుగురు.